ఈ రోజుల్లో ఎవరిని చూస్తే వాళ్ళు దగ్గుతూ ఉంటారు. ఆ దగ్గుకి ఎన్నో కారణాలు కావచ్చు, కానీ ఎప్పటికీ తగ్గని దగ్గైతే ఎంత ప్రమాదకరం. ఈ విషయాలే చర్చించడానికి ఈరోజు ఆకాశవాణి స్టూడియోలో డాక్టర్ ద్వివేదుల సత్యశ్రీ గారు వచ్చారు. వీరు సీనియర్ pulmonologist. వీరితో మాట్లాడి దగ్గు ఎంతవరకు సీరియస్గా తీసుకోవాలి, వీటి గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ సత్యశ్రీ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, అసలు శీతాకాలం స్టార్ట్ అయింది అంటే చాలు ఎవరికి వారు దగ్గుతూనే ఉన్నారు. ఆ దగ్గు ఒక్కరోజు రెండు రోజు కాదు, వారాల తరబడి ఆ దగ్గు ఉంటున్నది, గొంతు మారిపోతున్నది. ఇది కారణం ఏమై ఉంటుందంటారు?
మీరన్నది కరెక్టేనండి. శీతాకాలంలో చాలా మందికి చాలా రకంగా దగ్గులొస్తున్నాయి. అండ్ కారణం ఏంటంటే అవగాహన లేకపోవడం ఊపిరితిత్తుల మీద, లంగ్స్ మీద. అంటే చాలామంది కరెక్ట్‌గా ఇప్పుడు ఎముకల ప్రాబ్లమ్ వస్తే ఎముకల డాక్టర్ దగ్గరికెళ్తారు. హార్ట్ ప్రాబ్లమ్ వస్తే heart doctor, kidney doctor. But unfortunately lungs అన్నది మన శరీరంలో చాలా ముఖ్యమైన భాగం. శ్వాస తీసుకున్న వెంటనే అంటే మనం పుడతాం. ఆ శ్వాస పోగానే లాస్ట్ అయిపోతుంది.
పుడుతూనే శ్వాస. అవునండి, కరెక్ట్.
అంత ఇంపార్టెంట్ అయిన లంగ్స్‌ని అన్‌ఫార్చునేట్‌లీ అందరూ నెగ్లెక్ట్ చేస్తారు. దగ్గు సరే అదే కదా! మామూలే కదా! అని ఎవరు కరెక్ట్‌గా pulmonologist దగ్గర చూపించుకోరు. దానికి కారణం ఏమిటని నిర్ధారించుకోరు. దాన్ని బట్టి ట్రీట్మెంట్ కూడా తీసుకోరు.
అంటే ఇక్కడ ఒక్క చిన్న ప్రశ్న అండి, దగ్గు అనేది ప్రతి దగ్గు ఊపిరితిత్తులతో రిలేటెడ్ ఉంటుందా, లేకపోతే దానికి కూడా వేరే వేరే అంటే గొంతు నుంచి వచ్చేది బ్రాంకైటిస్ అన్నది ఉంటుంది, అది ఏమిటండి? ఈ దగ్గుల్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి, ఎన్ని వేరియేషన్స్ ఉంటాయి చెప్తారా?
యెస్. దగ్గు అన్నది యాక్చువల్లీ మన ప్రొటెక్టివ్ బాడీస్ ప్రొటెక్టివ్ మెకానిజం అన్నమాట. అంటే చెత్తా చెదారం ముక్కు నుంచి కానీ, చెవులోంచి కానీ, గొంతుకులోంచి కానీ లంగ్స్‌లోకి వెళ్ళకుండా ఒక రిఫ్లెక్స్ మెకానిజం. గట్టిగా దగ్గొచ్చినప్పుడు ఆ చెత్తంతా బయటికి పోతుంది. సో, అనవసరంగా దగ్గుని సప్రెస్ చేయడానికి చూడకూడదు. ఆపకూడదన్నమాట. ఆపామంటే మనకు ఆ చెత్తంతా లంగ్స్‌లో వెళ్ళిపోతుంది. ఉండిపోతాయి. లంగ్స్ చాలా డెలికేట్, అవి పాడైపోతాయి. మీరన్నట్టు ఇంకా దగ్గు అనడానికి కారణాలు చాలా ఉన్నాయన్నమాట. ఇంక్లూడింగ్ నోస్‌లో ప్రాబ్లము, థ్రోట్‌లో ప్రాబ్లము, ఈవెన్ ట్రకియా అంటే ఎయిర్వేస్‌లో ప్రాబ్లము అండ్ లాస్ట్ ఊపిరితిత్తుల్లో అల్వియోలై అంటాయి. ఏవైతే బుడగల్లా ఉంటాయో అందులో కఫం, చెత్తా చెదారం చేరితే దగ్గొస్తుంది. సో, ఇవన్నీ నిర్ధారించడానికే స్పెషలిస్ట్ ఉండాలి. అసలు దగ్గు ఎందుకు వస్తున్నది? ఇది మంచి దగ్గా? చెడు దగ్గా? ఎన్నాళ్ళు ఉండాలి? ఎన్నాళ్ళు ఉంచుకోవచ్చు? లంగ్స్‌కి ఎంత డ్యామేజ్ చేస్తుంది? అవి తెలుసుకోవాలి.
ఒక్కొక్కప్పుడు కొందరు అంటారు ఏమీ కాదండి పొలమారింది కాబట్టి దగ్గు వచ్చింది, కొందరు అంటారు లేదు గొంతు సవరించుకుంటున్నాం. కానీ ఆ ఒక్క దగ్గే ఒక్కొక్కప్పుడు మూడు నాలుగు రోజులు కాదు, మూడు నాలుగు వారాల వరకు వెళ్ళిపోతుంది. మరి ఇటువంటి దగ్గుని దీనికి కారణం మీరు అన్నట్టుగా ఇంప్యూరిటీస్, పొల్యూషన్స్ కావచ్చు, కానీ ఎలాగ అలర్ట్ అవ్వాలండి? ఏ టైంలో అనాలి అట్లీస్ట్ ఇది ఇప్పుడు డాక్టర్కి చూపించాల్సిందే అన్నది?
దగ్గన్నది స్టార్టింగ్‌లో పర్వాలేదు. ఇప్పుడు మన ఇమ్యూనిటీ బాగుండి, ముఖ్యంగా దగ్గు కారణం వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నమాట, థ్రోట్ ఇన్ఫెక్షన్స్. ఇవిని మన ఇమ్యూనిటీ బాగుంటే వారం రోజుల్లో అది తగ్గిపోతుందన్నమాట, ఏమి భయపడక్కర్లేదు. కానీ వారం దాటిపోయింది దగ్గు, కఫం రావడం మొదలెట్టింది, దగ్గుతో పాటు చిన్న ఆయాసం కూడా మొదలైంది. అది ఎలా తెలుస్తుంది? మనం నడుస్తున్నప్పుడు మనకి చిన్న ఇబ్బంది అవడం, మెట్లెక్కినప్పుడు, అలాగే గట్టిగా మాట్లాడినప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు అవతల వాళ్ళకి తెలిసిపోతుంది మన ఊపిరి ఇలా ఎక్కువ అవుతుంది, అసలు తగ్గటం లేదు ఎందుకు. అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు పల్మనాలజిస్ట్కి చూపించాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇవి కన్సర్న్ డాక్టర్కి చూపించకుండా మెడికల్ షాప్లో వెళ్ళి దగ్గు మందులు తీసేసుకుంటారు.
కానీ దగ్గు మందు ఇప్పుడు over the counter medical షాప్లో తీసుకున్నా కూడా ఒక రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంది కదండి.
Yeah, over the counter తగ్గిపోతే it's okay, నిజమే ఇప్పుడు కాదు, కానీ
మరి తగ్గాక మళ్ళీ వారం పది రోజుల్లో మళ్ళీ దగ్గు వచ్చిందనుకోండి, అప్పుడు
అదే కరెక్ట్ ఎందుకు వస్తున్నదని తెలియాలి కదా. ఇప్పుడు జ్వరం మాత్రం ఉంటుందండి, పారాసిటమాల్ జ్వరం వస్తుంది మనం వేసుకుంటాం, తప్పు కాదు. ఏ జ్వరానికైనా అది పనిచేస్తుంది. ఇప్పుడు టీబీ జ్వరంలో పనిచేస్తుంది, టైఫాయిడ్ జ్వరంలో, మలేరియా, కోవిడ్, ఏ జ్వరం అయినా మీకు పారాసిటమాల్ పనిచేస్తుంది. బట్ కారణం ఏమిటని తెలుసుకుని ఆ కారణానికి మనం మందులు ఇవ్వాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ టీబీ అంటే టీబీ మందులు, మలేరియా అంటే మలేరియా మందులు, డెంగ్యూ అంటే డెంగ్యూ మందులు. అంతేకాని మీకు పారాసిటమాల్తో తగ్గిపోతున్నది అంటే క్రోసిన్, క్యాల్పాల్ వీటితో తగ్గిపోతున్నది అని అదొక్కటే కంటిన్యూ చేయకూడదు. సో ప్రజలు అలా దగ్గుమందుతో తగ్గుతున్నది కానీ అలా అలా మళ్ళీ మీరు అన్నట్టు వారం తర్వాత వస్తుంది, మళ్ళీ దగ్గుమందు కొనుక్కుంటారు, మొత్తానికి సీసాలు సీసాలు అలా తాగేస్తారు.
అంటే సిమ్టమ్స్ని ట్రీట్ చేస్తున్నారు కానీ అసలు కారణాన్ని వరకు వెళ్ళట్లేదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే ఊపిరితిత్తుల ఇంపార్టెన్స్ తెలియదు. ఊపిరితిత్తులు ఒక్కటే పనిచేయదు, మన బాడీ అంతా పనిచేయాలి అంటే అన్ని అవయవాలు కరెక్ట్గా పనిచేయాలి. అండ్ ముఖ్యంగా ఊపిరితిత్తులు హార్టు కలిసే పనిచేస్తాయి. మీకు ఏది ఎఫెక్ట్ ఇచ్చినా అంటే హార్ట్ అనేసి ప్రజలు చాలా భయపడిపోతారు, వెంటనే కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. కానీ మనకు దేవుడు అంటే ఊపిరితిత్తులకి చాలా ఎక్కువ కెపాసిటీ ఇచ్చాడనమాట. ఎలాగంటే ఎయిటీ పర్సెంట్ పాడైనా ట్వంటీ పర్సెంట్ కూడా మనిషి బతికేస్తాడనమాట. అందుకనేసి అందరూ నెగ్లెక్ట్ చేస్తారు. కానీ ఆ ట్వంటీ పర్సెంట్ ఊపిరితిత్తులతో బతకడం నిజంగా లైఫ్ ఒక నరకం చూసినట్టే. అంటే వాళ్ళు తన పనులు కూడా తను చేసుకోలేరు, తను స్నానం చేయలేరు, కడుపు నిండా భోజనం చేయలేరు. సో అందుకని ఇవన్నీ కలిసి పనిచేస్తాయి. కాబట్టి మనం కరెక్ట్గా ఎప్పుడైనా దగ్గు ప్రొలాంగ్ అయిపోతే స్పెషలిస్ట్కి చూపించుకుని కారణం ఏమిటో దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఇప్పుడు కారణాలు అనేసరికి ఎటువంటి కారణాలు ఉంటాయండి? అంటే ఒక లాంగ్ టర్మ్ డిసీజ్ లాగా ఉంటుందా, లేకపోతే చిన్న ట్రీట్మెంట్ కూడా తగ్గిపోతుంటారా దగ్గులు?
అది కారణం ఏమిటన్నది తెలుసుకుంటే మనకు తెలుస్తుంది. చిన్న చిన్న కారణాలు ఉంటాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ సీజన్లో వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువైపోయాయి అన్నమాట. అది అంటే ఒకరికి వస్తే ఇంట్లో మీరు చూసింది అందరికీ దగ్గు వచ్చేస్తుంది అన్నమాట. వైరల్ ఫీవర్ అంటే కొన్ని లక్షణాలు తెలుసుకోవాలి. ఇప్పుడు జ్వరం వస్తుంది, ఒళ్ళు నొప్పులు, గొంతుకు నొప్పి, తర్వాత పొడి దగ్గు ఎక్కువ బౌట్స్లో వస్తుందన్నమాట. ఇప్పుడు కోవిడ్లో కూడా చూశారు కదా మీరు ఎలా వచ్చిందో. సో వైరల్ ఫీవర్ ఎప్పుడైనా ఏమిటంటే వైరస్ మన శరీరంలో వారం రోజుల కన్నా ఎక్కువ ఉండదు. దాని ఉద్దేశం ఏంటంటే ప్రొపగేషన్, అది వైరస్ మల్టిప్లై అయిపోయి ఇంకోళ్ళకి అంటించి వెళ్ళిపోతుంది, మన బాడీలో మళ్ళీ వైరస్ ఉండదు. కాకపోతే ఆ వైరస్ మన శరీరాన్ని నుజ్జు చేసి బ్యాక్టీరియా వచ్చేటట్టు ఇన్విటేషన్ గ్రౌండ్ ప్రిపేర్ చేస్తుంది.
సో వైరస్ తగ్గిపోగానే బ్యాక్టీరియా అటాక్ చేస్తుంది.
హ్మ్.
సో దాని లక్షణాలు ఎలా మారుతాయి? అప్పుడు దగ్గు కఫంతో కూడి ఉంటుంది. పసుపు పచ్చ కలరు, ఆకుపచ్చ కలర్తో కఫం వస్తుంది. ఒళ్ళు నొప్పి, వేరే అన్ని సిమ్టమ్స్ వస్తాయి అన్నమాట.
హ్మ్.
న్యూమోనియా కింద మారచ్చు. అదే అంటే పర్సన్ బట్టి కూడా వయసు ఎక్కువైపోయి షుగర్లు బీపీలు ఉండి ఆల్రెడీ స్టెంట్ పెట్టిన వాళ్ళ పేషెంట్స్, వీక్ పేషెంట్స్ ఉంటారు కదా, వేరే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి చాలామందికి ఈ కాలంలో ఎక్కువైపోయాయి.
హ్మ్.
లావుతనం ఒకటి, ఇలా అన్ని కోమార్బిడిటీస్ అంటాం మనం, అవి ఉంటే ఇది కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి.
హ్మ్.
సో సింపుల్ దగ్గు నేను అదే ముందే చెప్పాను, మీ ఆరోగ్యం ఆల్రెడీ మంచి ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఐదు రోజుల్లో మీకు తగ్గిపోతే preventive measures like gargling, Betadine inhalation లోషన్తో inhale చేసిన, మంచి ఆహారం తీసి అల్లం టీ ఇవన్నీ వేసుకుంటా, విటమిన్స్ ఉంటాయి అందులో, విటమిన్ సి, లెమన్ ఇవన్నీతో తగ్గిపోతే fine, need to go to a specialist. కానీ ఐదు రోజులు దాటిపోయింది, ఇంకా తగ్గటం లేదు, మళ్ళీ రికవర్ అవుతున్నది, దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణం ఫైండ్ అవుట్ చేయాలి. ఒకప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ వల్ల కూడా దగ్గు వస్తుంది, యాసిడిటీ వల్ల కూడా దగ్గు వస్తుంది, ఒకప్పుడు కొన్ని టాబ్లెట్స్ సైడ్ ఎఫెక్ట్గా దగ్గు వస్తుంది.
హ్మ్.
సో ఏమిటి కారణం తెలుసుకోవద్దు, అదే స్పెషలిస్టే కనుక్కోగలరు.
సో ముఖ్యంగా మనం కారణాలు తెలిస్తే దాన్ని ట్రీట్మెంట్ కూడా చేయించుకోగలరు అంటారు. బాగుంది.
ఎగ్జాక్ట్లీ.
చాలామంది వంటింటి చిట్కాలని చాలా నమ్ముతారండి. ఏమీ కాదు మిరియాల కషాయం తాగేయాలి, లేకపోతే అల్లం, మీరు ఇప్పుడే చెప్పారు అల్లం తీసుకొని. ఇది ఎంతవరకు వంటింటి చిట్కాలు అంటే అదే పనిగా దగ్గుతూ ఉన్నప్పుడు వంటింటి చిట్కాలు పనిచేస్తాయా?
చూడండి, అన్నిటికీ కొంత యాక్షన్ ఉన్నదంటే అవి యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటారు, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. ఈవెన్ సాల్ట్ కూడా గార్గిలింగ్ చేయగానే మీకు తెలుసు బాగానే అనిపిస్తుంది. అలాగే జింజర్ అంటే అల్లంలోని విటమిన్ జింక్ అవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. మిరియాల్లో కూడా అలా కొన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. నేను చెప్పినట్టు ఇవన్నీ చేయడంలో తప్పు లేదు, ఇంటి చిట్కాలు. బట్ ఎవరికి ఆరోగ్యవంతులకి ఐదు రోజుల్లో పూర్తిగా తగ్గిపోవాలి. తగ్గిపోతే you need not worry.
హ్మ్.
Preventive మెజర్స్లో best. వీటితో పాటు ప్రాణాయామం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బేసిక్గా లంగ్స్ చాలా బాగుంటాయి because of their exercise levels.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఇబ్బంది లేదు. తర్వాత బీపీ, షుగర్లు లేని వాళ్ళు, ఇంకా వేరే కాంప్లికేషన్స్, హార్ట్ ఫెయిల్యూర్స్ ఇవన్నీ లేని వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, నేను భయపడటం లేదు, భయపడక్కర్లేదు కూడా. కానీ ఒకవేళ అదే దగ్గు ట్వంటీ డేస్ పైన అయిపోయింది, వెయిట్ లాస్ అయిపోతున్నది, స్మోకర్స్ ఉంటారు, స్మోకర్స్కి వీళ్ళకి అంటే క్యాన్సర్ అవ్వచ్చు, టీబీ అవ్వచ్చు, ఏమిటవుతున్నది లోపట మనం తెలుసుకోవాలి కదా.
అంటే ఒక్కసారి పరీక్ష చేయించుకొని రోగం ఉందా లేదా నిర్ధారించుకొని ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది అంటారు. ఇక్కడ ఇంకొక విషయం అండి, ముఖ్యంగా గత రెండు నెలలు మనం చూసాము చాలామంది దగ్గుతున్నారు, ఎక్కడ చూస్తే అక్కడ దగ్గుతున్నారు. అది కూడా ఒక టూ త్రీ వీక్స్ పైన ఉంది. అయితే దగ్గు తగ్గిపోతున్నది కొంతకాలానికి. ఓవర్ the counter medicines తీసుకున్న పొడి దగ్గే ఎక్కువ కాలం ఉంటున్నది. దీనికి కారణం ఏంటి అంటే పొల్యూషన్ లాంటివి కూడా కారణం అవుతాయంటారా?
ఎస్, రెండు ఇంపార్టెంట్ అంటే కారణాలు వైరల్ ఇన్ఫెక్షన్స్, పొల్యూషనే. పొల్యూషన్ అంటే ఫాగ్, ఆ మంచులోని అన్ని డస్ట్ పార్టికల్స్ చిక్కుకుంటాయి. వైరస్ ఏవో మన సూపర్ఫిషియల్ లేయర్ని పాడు చేస్తుంది, అవి ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. రెండోది ఏంటంటే మీరు pulmonologist దగ్గరికి వెళ్తే సింపుల్ టెస్ట్లు అంటే కొంతమంది అన్ఫార్చునేట్లీ ఏంటంటే ప్రతిదానికి సీటీ స్కాన్లు, ఈ పెద్ద పెద్ద టెస్టులు, బ్రాంకోస్కోపీ ఇవన్నీ చేసేస్తారు. అంత అవసరం లేదు. సింపుల్ ఇస్నోఫిల్స్ ఎంత ఉన్నాయి, టోటల్ కౌంట్ ఎంత ఉన్నది, ఇన్ఫెక్షన్ ఉన్నదా, ఎలర్జీ ఉన్నదా, Pulmonary function test, asthmatic cough కాదు కదా, మన లంగ్స్ ఎలా పనిచేస్తున్నాయి, ఇవి చాలు.
హ్మ్.
ఇవి చూసి మనం కరెక్ట్గా మందులు పదిహేను రోజులు వాడితే మనకి చక్కగా తగ్గుతుంది. అది కాక ప్రివెంటివ్ మెజర్స్ అంటే మనం మాస్క్ వాడడం, మనకి దేనివల్ల అయితే ఎక్కువ అవుతున్నదో అది అవాయిడ్ చేయడం, ముఖ్యంగా చలిగాలు.
అంటే ఎవరికి వారు వాళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఉండాలి. మన శరీరంలో వచ్చే మార్పులు దేనివల్ల వస్తున్నాయి మార్పులు, అవి ఆ అవగాహన ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే అంటారు.
ఎగ్జాక్ట్లీ. అయినా అవగాహన లేదు. ప్లస్ అలాంటప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తే కరెక్ట్గా ఇవి చూసుకోండి అమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ ఎలర్జీ, ఇప్పుడు మీకు ఎలర్జీ నాకు ఉన్నదనుకోండి, మీకు ఒక వస్తువుతో ఎలర్జీ ఉండొచ్చు, నాకు వేరే వస్తువు, అందరికీ ఒకే రూల్ చెప్పలేము.
హ్మ్. ఆ!
కామన్ ఇది మీరు అన్ని తినద్దు చాలామంది చెప్తారు, ఇవి మానండి.
ఆ!
మన దానిలో ఇంకో రాంగ్ నేషన్ ఉన్నది, విటమిన్ సితో లాడెన్ ఉన్న ఫ్రూట్స్ మానేయమని చెప్తారు, అది తప్పే. అంటే ఆరెంజెస్ తినకండి అని విన్నాను నేను, ఇది తినద్దు, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఉసిరికాయ ఈ సీజన్లో అందుకే బహుశా వస్తాయేమో, ఉసిరికాయలు, ఆరెంజెస్ ఇవన్నీ చక్కగా తినచ్చు.
కదా!
So it gives lot of immunity, strength, antioxidants ఉంటాయి. సో ఈ అపోహల వల్ల చాలామంది కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోరు, కరెక్ట్గా పాటించరు ఏవైతే నియమాలు పాటించాలో.
డాక్టర్ గారు, దీర్ఘకాలిక రోగాలకైతే ఎలాగో సంప్రదిస్తారు డాక్టర్స్ని, కానీ ఒక హెల్దీ మనిషికి ఎటువంటి లంగ్ ఇన్ఫెక్షన్ రాకుండా, ఎటువంటి ఊపిరితిత్తుల ప్రమాదాలు రాకుండా ఉండాలంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి, లేకపోతే ఎటువంటి ఎక్సర్సైజెస్ చేస్తే వాళ్ళకి ఎక్కువ కాలంగా హెల్దీ లంగ్స్తో ఉండగలరు? చివరిగా మా శ్రోతలకి ఈ విషయం చెప్తారా?
First most important healthy life style అండి. అది వ్యాయామం, యోగా అనండి, జిమ్ అనండి, అవి బేసిక్ జనరల్ హెల్త్కి అన్నమాట. స్థూలకాయం పనికిరాదు అది. As far as lungs are concern, లంగ్స్కి ప్రాణాయామం చాలా, బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చాలా మంచివి అన్నమాట. సెకండ్ థింగ్ ప్రివెంటివ్ అంటే శుద్ధమైన ఆహారము, మంచినీళ్ళు, తర్వాత మాస్క్ కట్టుకోవడము, ఇవన్నీ చేయాలన్నమాట. ఎక్కడైతే ఎక్కువ పొల్యూషన్ ఉన్నదో అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది. ఇంకా తప్పదు అన్నప్పుడు మాస్క్ కట్టుకోవాలన్నమాట. హెల్దీ ఫుడ్ అంటారా, fresh fruits, green vegetables, colourful fruits, vegetables తినడం అది మంచిదన్నమాట. ఇవి బేసిక్ హెల్త్, ఎవరికైనా హార్ట్కైనా లంగ్స్కైనా ఇవన్నీ మంచివి. ఇలాగా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే ఏ ప్రాబ్లమ్స్ దగ్గరికి రావు అన్నమాట. లాస్ట్లో ఏంటంటే మైండ్, ముఖ్యంగా మెడిటేషను, మైండ్ సక్రమంగా ఉంచుకోవడము, ప్రతి చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచించకపోవడం, ఇవన్నీ కూడా యోగా కమ్ మెడిటేషన్ ద్వారా వస్తాయన్నమాట. సో బేసిక్గా హెల్దీ బాడీ ఉండాలంటే హెల్దీ మైండ్ కూడా చాలా చాలా అవసరం. One should be more spiritual actually నేను అంటాను. సో చాలా మన దేశంలో వాటికి ఏమీ కరువు లేదు, చాలా రకమైన స్పిరిచువల్ పద్ధతి ఫాలో అవుతారు, ఎన్నో రకాల మెడిటేషన్స్ ఉన్నాయి. బట్ మనం ఎంతవరకు చేస్తున్నాం అన్నది క్వశ్చన్ మార్క్ అన్నమాట. మనం బాగా చేసుకుని మన లైఫ్ స్టైల్ హ్యాపీ హెల్దీగా ఉండడం నేర్చుకోవాలి అందరూ.
చాలా బాగా చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ ద్వివేదుల సత్యశ్రీ గారు, మీ అమూల్యమైన సమయం మా శ్రోతల కోసం, మా ఆకాశవాణి కోసం కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
Thank you అండి. ప్లీజ్ అందరూ పాటించండి నేను చెప్పింది, అండ్ లివ్ హ్యాపీలీ, హెల్దీలీ.